హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇంకా మరెన్నో మధురమైన కథల్ని మీకు త్వరలో అందిస్తాను. బృందావనం పార్ట్ లెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అలాగే వీడియో నచ్చితే లైక్స్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. లైక్స్ ఇవ్వచ్చు కదా యార్, ఎన్నిసార్లు చెప్పినా మీరు మాత్రం స్పందించడం లేదు. బుజ్జి, రేపు ఊరు వెళ్ళాలి, అక్కడ హాస్పిటల్ విజిట్ చేసి ఇంటర్వ్యూలు ఉన్నాయి, గుర్తుంది కదా అంటాడు శివ్. హా కన్నా గుర్తుంది, హరిపప్పాని కూడా రమ్మని చెప్పాను అని అంటుంది ఐషు. వంశీ బాబాయ్, హరి అంకుల్ ఇద్దరు చూసుకుంటారు కదా, లాస్ట్ టైం లాగా హడావుడిగా కాకుండా కొంచెం నిదానంగా అయినా మంచి వాళ్ళని సెలెక్ట్ చేయండి అంటాడు శివ్. ఓకే కన్నా, లాస్ట్ టైం అంటే హాస్పిటల్ ఓపెనింగ్ టైంకి స్టాఫ్ ఉండాలని కొంచెం ఫాస్ట్గా చేయడంలో అలా జరిగింది. వాళ్ళు వర్క్ బాగా తెలిసిన వాళ్ళు కానీ మనీ మైండెడ్, అది మనకి ముందు ఎలా తెలుస్తుంది, అందుకే వర్క్ బేస్ చేసి సెలెక్ట్ చేశాం. కానీ వాళ్ళు అలా పేషెంట్లను ఇబ్బంది పెడుతున్నారని అనుకోలేదు అని అంటుంది ఐషు. ఇంకా అలాంటివి జరగవులే, ఫుల్గా జాగ్రత్తలు తీసుకున్నాం కదా, కాకపోతే స్టాఫ్ సెలెక్షన్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అని అంటాడు శివ్. ఈసారి ఇంటర్వ్యూలో నువ్వు కూడా మాతో కూర్చోకన్నా అని అంటుంది ఐషు. నాకు ఆ కత్తులు కటారాల గురించి తెలియదు కదా, నా సబ్జెక్ట్ అయితే మీ వరకు ఎందుకు రాణిస్తాను అని నవ్వుతూ అంటాడు శివ్. కత్తులు కటారాలు ఏంటి కన్నా, డాక్టర్ అంటే కనిపించే దేవుడు తెలుసా అని అంటుంది ఐషు. ఇప్పుడు నేను కాదు అని అనలేదు డాక్టర్ పాప, కానీ వాళ్ళు కూడా కొందరు వ్యాపారం చేస్తున్నారు, పేషెంట్లతో ఆట ఆడుతున్నారు. మన దగ్గర ఆ పరిస్థితి ఉండకూడదనే కొంచెం మంచి వాళ్ళని సెలెక్ట్ చేయండి అనేది. అందుకే నువ్వు కూర్చోకన్నా, సబ్జెక్ట్ తెలియకపోతే ఏమి మనుషుల్ని చదువుతావు కదా, ఎవరు ఎలాంటి వాళ్ళు అని ఇట్టే చెబుతావు, అలా చూసి చెప్పు చాలు అని అంటుంది ఐషు. చూద్దాంలే, రేపు చాపర్లో వెళ్ళిపోదాం, మళ్ళీ సాయంత్రం రిటర్న్ అవ్వచ్చు అని అంటాడు శివ్. నీ ఇష్టం కన్నా, నువ్వెలా తీసుకువెళ్తే అలా అని అంటుంది ఐషు. అబ్బా ఎంత ముద్దుగా చెప్తావో అని ఒక్కలు లాగుతూ అంటాడు శివ్. ఔచ్ కన్నా, ఈ మధ్య నీ దగ్గర స్మూత్నెస్ తగ్గింది, బాగా హార్డ్నెస్ ఎక్కువైంది అంటుంది ఐషు. అచ్చా, అసలు హార్డ్నెస్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తా ఉండు అంటూ ఐషుని అల్లుకుపోతాడు శివ్.
ఉదయాన్నే శివ్, ఐషు, వంశీ, హరిగారులు ఊర్లో కట్టించిన హాస్పిటల్కి వెళ్ళడానికి స్టార్ట్ అవుతారు. బాయ్ నాన్న, అమ్మ, తాతలు అని చెబుతారు ఇద్దరు ఆయు ఆషి. బాబాయ్ ఇవాళ రిక్రూట్ ఉంది కదా, అది మీరు అటెండ్ అవ్వండి అని నరసింహకి చెప్తాడు శివ్. అలాగే శివ్ అని అంటారు నరసింహ గారు. శివ్ వాళ్ళు వెళ్ళిపోగానే, బాబాయ్ ఇవాళ మమ్మల్ని మీరు బయటికి తీసుకువెళ్ళాలి అని అన్వేష్ని అడుగుతారు ఇద్దరు పిల్లలు. బయటికి ఎక్కడికి? మీ నాన్నకి తెలిస్తే మమ్మల్ని డీప్ ఫ్రై చేస్తాడు, అవసరమా అని అంటాడు వరుణ్. నాన్నని అడిగాను నిన్న, నాన్న చెప్పారు మీతో వెళ్ళమని, నాన్న లేరు కదా అందుకు అని మీతో వెళ్ళమని చెప్పారు అని అంటుంది ఆషి. మరి మాకు చెప్పలేదు కదా అని అంటాడు అన్వేష్. సరే ఇప్పుడే నాన్నని అడుగుతా అని కాల్ చేస్తుంది ఆషి. అప్పుడే చాపర్ దగ్గరికి వెళ్ళిన శివ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, నాన్న నువ్వు బాబాయ్ వాళ్ళతో బయటికి వెళ్ళమని చెప్పావు కదా అని అడుగుతుంది ఆషి. అవును. మరి బాబాయ్ మాకు చెప్పలేదు, నీకు తెలిస్తే ఫిష్ ఫ్రైలా వాళ్ళని డీప్ ఫ్రై చేస్తావు అని వణుకుతున్నారు, నువ్వే చెప్పు అని ఫోన్ అన్వేష్కిస్తుంది. శివ్ నవ్వుకుంటాడు ఆ మాటకి. అన్నయ్య అని అన్వేష్ అనగానే, సాయంత్రం అలా బయటకంట తీసుకువెళ్ళండి, బట్ కేర్ఫుల్గా ఉండండి అని చెబుతాడు శివ్. సరే అన్నయ్య అని ఫోన్ కట్ చేస్తాడు అన్వేష్. డీప్ ఫ్రై అని వాడంటే దానికి మళ్ళీ ఫిష్ యాడ్ చేసి చెప్తుంది చూడక్క అని నవ్వుతూ అంటారు రుక్మిణి. బాబాయ్ అసలు నాన్నకి తెలియకుండా మనం ఏదన్నా చేయగలమా? నాన్నకన్నీ తెలిసిపోతాయి కదా, మా మాట నమ్మలేదు మీరు అని అంటాడు ఆయు. అలా ఏం లేదు కన్నా, నాన్న మాకు చెప్తారు కదా విషయం, మరి చెప్పలేదు కదా అందుకే డౌట్ వచ్చింది అని అంటాడు అన్వేష్. అయితే ఈవినింగ్ తొందరగా వచ్చి మమ్మల్ని తీసుకువెళ్ళాలి అని అడుగుతారు ఇద్దరు. డన్ అని అంటాడు అన్వేష్. నాకు అవ్వదన్నయ్య, మీరు వెళ్ళండి అని అంటాడు వర్షిత్. ఏం పనుంది అని అడుగుతాడు వరుణ్. కాలేజీలో ఫుట్బాల్ ఫైనల్ మ్యాచ్ ఉంది అన్నయ్య, అందులో నేను ఉన్నాను అని అంటాడు వర్షిత్. అయితే మేం కూడా వచ్చి చూస్తాము అని అంటుంది ఆషి. ఆషి ఏదో ఒకటే, ఫుట్బాల్ మ్యాచ్ చూస్తావా బయటికి వెళ్ళాలా అని అడుగుతాడు అన్వేష్. ఓకే బయటికి వెళ్దాం అని అంటుంది ఆషి.
అదే బెస్ట్ మీకు. మా గేమ్ స్టార్ట్ అయ్యేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. నెక్స్ట్ మంత్ టోర్నీ ఉంది, అప్పుడొద్దురు అని చెబుతాడు వర్షిత్. సరే బాబాయ్, ఆల్ the best అని అంటారు ఇద్దరు. Thank you అని చెప్పి కాలేజ్ టైం అవడంతో వర్షిత్ వెళ్ళిపోతాడు. సరే నేను మధ్యాహ్నం నుంచి వచ్చేస్తాను, బాయ్ అని అన్వేష్ కూడా హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. పదండ్రా జూనియర్స్, ఇవాళ మన ముగ్గురం మంచి సినిమా చూద్దామని ముగ్గురు హోమ్ థియేటర్కి వెళ్ళిపోతారు. ఈ వరుణ్ ఉంటే సినిమాలు సినిమాలు అని వాళ్ళకి అదే అలవాటు చేస్తున్నాడు అని అంటారు రుక్మిణి. రోజు ఏమీ చూడడం లేదు కదా, పైగా వాడు కూడా ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు. ఉండే ఒక్కరోజన్నా చూడనివ్వు. రేపొకసారి రాజీ దగ్గరికి వెళ్ళి చూసి వద్దామా అని అంటారు విజయ. ఎందుకు, వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి అనిపించుకొని రావడమే కదా, అంత మాత్రానికి ఎందుకక్కా అని అంటుంది రుక్మిణి. ఎన్ని అన్నా మన అనేది ఉంటుంది కదా, అందుకే వెళ్ళి చూసొచ్చేది అని అంటారు విజయ. నీ ఇష్టం అక్క, ఇన్నేళ్ళైనా అసలు మార్పు రాలేదు, రాగిణికి రాలేదు. అదేంటో మనం ఏం చేసినా ఇచ్చినా చక్కగా తీసుకుంటుంది, కానీ నోట్లో నుంచి మాత్రం మాట రాదు, కనీసం మాట్లాడదు. మనమేదో దానాస్తంతా దోచుకున్నట్టు ఫేస్ పెడుతుంది మనల్ని చూసి అని వాణి అంటారు. మరి శివకి భార్య కాకుండా చేశాం కదా, పాపం అమ్మ కూతురు చాలా కలలు కన్నారు కదా అని అంటారు రుక్మిణి. హా, శివకి భార్య అయ్యుంటే ఈ పాటికి మన ఇల్లు ఎలా ఉండేదో అని అంటారు వాణి. వదిలేయండి, ఇంకా అసలు ఆ టాపిక్ వద్దు. శివ భార్య అంటే ఐశ్వర్య అంతే. అత్తయ్య కోసం మనం రాజీని చూసి రావడం ఎంత కాదు అనుకున్నా తల్లి కదా, అందుకే తీసుకొని వెళ్ళి కాసేపు చూపించి తీసుకువద్దామని అంటారు విజయ గారు. సరే అక్క, నీ మాట మేము ఎప్పుడు కాదన్నాం, వెళ్దాంలే, ఈసారి ఏదన్నా అంటే మాత్రం ఊరుకోనక్క అని అంటారు వాణి. ఆవిడేదో ఒకటి అనడం, దానికి మీరు ఏదో ఒకటి రివర్స్లో అనడం మామూలేగా, మళ్ళీ మీరు ఏమీ అననట్టు ఏమన్నా అంటే ఊరుకోనక్క అంట, ఏదో నా మాట విని ఏమీ అననట్టు కట్టింగులొకటి అని నవ్వుతూ అంటారు విజయ. అంటే అక్క మమ్మల్ని ఏదన్నా మేం పట్టించుకోం, మాట్లాడితే ఐషుని ఏదో ఒకటి అంటుంది, అందుకే మాకు కోపం వస్తుంది, అవన్నీ చూసి చూడనట్టు మీరు వదిలేయాలి అధ్యక్ష అని అంటారు రుక్మిణి. వయసు పెరిగింది కానీ మీరు కూడా పిల్లల్లాగే చేస్తారు అని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళతారు విజయ. అక్క, బావగారు అన్నట్టు మేం కూడా స్టిల్ యంగ్ అంటారు ఇద్దరు ఒకేసారి. హాహా, మీరు కూడా ఆయన మాటలు ఫాలో అవుతున్నారా, అంతేగా మరి అని నవ్వుకుంటూ పనుల్లో పడతారు ముగ్గురు.
పద్మిని ఐషుని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకొని వస్తుంది కరెక్ట్గా టైంకి. కానీ అక్కడికి వచ్చాక ఐషు రాలేదని తెలిసి చిందులు వేయడం మొదలు పెడుతుంది. రానన్నప్పుడు ఎందుకు ఇచ్చారు మరి అని మమ్మల్ని తిప్పడానికా, ఒక్కరు కూడా సరిగ్గా వర్క్ చేయరు అని అంటుంది పద్మిని. మేడం, మీకు నిన్న సాయంత్రమే అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేస్తున్నట్టు మెసేజ్ పంపించాం, అందరికీ పంపించాం, ఎవరూ రాలేదు. మీరు చూసుకోకుండా వస్తే దానికి మేము ఎలా బాధ్యులవుతాం అని కొంచెం గట్టిగా మాట్లాడుతుంది రిసెప్షనిస్ట్. ఏంటి, నిన్న సాయంత్రం మెసేజ్ ఇచ్చారా, మరి నాకెందుకు రాలేదు మెసేజ్ అని అంటుంది పద్మిని. మీ ఫోన్ ఒకసారి చెక్ చేసుకోండి మేడం, మీకు తెలుస్తుంది అని అంటుంది రిసెప్షనిస్ట్. ఏంటి చెక్ చేసుకునేది, వస్తే నాకు తెలియదా అని కోపంగా అంటుంది. అప్పటికే పద్మిని అరుపులు విన్న వేరే వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, రాకపోతే అప్పుడు అడగండి అని అంటారు. ఏంటి చెక్ చేసేది అని చూడగానే రెండు మెసేజ్లు ఉంటాయి. ఇవాళ క్యాన్సిల్ అయినట్టు, మండేకి అది రీషెడ్యూల్ చేసినట్టు ఉంటుంది. అది చూసి పద్మిని నోరు మ్యూట్ అవుతుంది. ఇక అక్కడ ఉండలేక నెమ్మదిగా అక్కడి నుంచి బయటపడి అన్వేష్ క్యాబిన్ వైపు వెళ్ళింది పద్మిని. అక్కడ అన్వేష్ కూడా లేకపోవడంతో పాపకి మెంటల్ వచ్చేసింది. ఛ, అందరూ కట్టకట్టుకొని ఎక్కడికి చచ్చారు అనుకుంటూ బయటికి వెళుతుంది. అన్వేష్ సర్జరీ చేయడంలో బిజీ ఉన్నాడు అని తెలియక అన్వేష్ కూడా రాలేదు అనుకుంది. అక్కడున్న సిస్టర్స్కి తెలుసు కాబట్టి అన్వేష్ గురించి ఏమీ చెప్పలేదు. అమృత నేహ బస్ దిగి ఒక హోటల్లో రూమ్ తీసుకొని ఫ్రెష్ అయి ఇద్దరూ కావలసిన డాక్యుమెంట్స్ పట్టుకొని ఇంటర్వ్యూ జరిగే ఆఫీస్కి వెళ్తారు. వసుంధర ఇండస్ట్రీస్. ఆ పేరు చూసి, ఆఫీస్ చూసి అమృత కళ్ళల్లో మెరుపులు. ఇందులో ఉద్యోగం కొడితే చాలు, నా డ్రీమ్ నెరవేరినట్టే అని అంటుంది అమృత. ఎంత పిచ్చి పట్టిందేంటే నీకు ఈ కంపెనీ అంటే అని అడుగుతుంది నేహ. మూడేళ్ల క్రితం ఏం జరిగింది చూసావు కదా, అసలు ఫ్యామిలీ మొత్తం ఒక మాట మీదుండి పొలాలు ఎలా పంచారో. నిజంగా గ్రేట్ పర్సన్స్. ఆ రోజు శివాంష్ గారి ఫైట్, మాటలు, ఆ యాటిట్యూడ్, అబ్బా ఒక్కటేమిటి, ఆయనకు పిచ్చి ఫ్యాన్ అయిపోయాను. అప్పుడే ఆయన గురించి మొత్తం తెలుసుకున్నాను. ఇలాంటి కంపెనీలో ఉద్యోగం వస్తే మనకి కూడా గౌరవం పెరుగుతుంది. ముఖ్యంగా శివ్ గారి లాంటి వాళ్ళ దగ్గర వర్క్ చేయడం అదృష్టం తెలుసా అని ఆపకుండా అమృత చెబుతుంటే అబ్బా ఆపవే బాబు, అరిగిపోయిన రికార్డులాగా చెబుతూనే ఉంటావు. ఎన్నిసార్లు చెప్పావు ఆయనకి పెళ్ళైపోయింది కదా, ఇంకా ఆయన పిచ్చేంటి అని అడుగుతుంది నేహ. పెళ్ళైతే అభిమానం చూపడం ఏమైనా తప్ప, మనమేమి ఆయన లైఫ్లోకి దూరం కదా అని అంటుంది అమృత. అసలు ఆ రోజు నువ్వు చూడడానికి వెళ్ళడం కాదు కానీ అప్పటినుంచి మాకు రోజు చెప్పి చెప్పి చంపుతున్నావు కదే, ఇంకా టాపిక్ ఎత్తావంటే నేను వెళ్ళిపోతా. నీకు నోరు నొప్పి రావడం లేదేమో కానీ విని విని మా చెవులకి మాత్రం నొప్పి వస్తుంది అని దీనంగా అంటుంది నేహ. పోవే, మీకేం తెలుసు ఆయన విలువ అని అంటుంది అమృత. ఒక పని చేయవే, శివగారి తమ్ముళ్ళున్నారు కదా, ఎవరో ఒకరిని పెళ్లి చేసుకో, రోజు ఆయన్ని చూడొచ్చు అని అంటుంది నేహ. ఆశకి హద్దుండాలి, మనమెక్కడా వాళ్ళెక్కడా, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు అనకు అని లోపలికి వెళ్తారు. లోపలికి అడుగుపెట్టి ఆఫీస్ అంతా చూసి ఎంత బాగుంది కదా అని అంటుంది నేహ. ఎంతైనా శివగారి సెలక్షన్ సూపర్ అని అంటుంది అమృత. నీకు శివగారి పిచ్చి బాగా ముదిరింది తల్లి అని తల కొట్టుకుంటుంది నేహ. వెళ్ళగానే ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఒక్కొక్క రౌండ్ పూర్తి చేసి చివరికి ఫైనల్ రౌండ్ వరకు వస్తారు. లంచ్ అయ్యాక ఫైనల్ ఇంటర్వ్యూ అని చెప్పడంతో ఆఫీస్లోనే ఉన్న క్యాంటీన్కి వెళ్ళి లైట్గా ఉండే ఫుడ్ తీసుకుంటారు ఇద్దరు. ఫైనల్ రౌండ్ శివగారు ఉంటారేమో, ఆయన్ని చూస్తే నాకు నోట్లో నుంచి మాట రాదు నేహ అని ఏడుపు మొహం పెట్టుకొని అంటుంది అమృత. అమ్మో, నువ్వన్నిట్లో ఆలోచించే విధానం చూస్తే నిన్ను చూసి నేర్చుకోవాలి అని అనిపిస్తుంది ఏదైనా సరే, కానీ ఈ ఒక్క విషయంలో నిన్ను కొట్టాలి అనిపిస్తుంది. ఎంత మన పుక్క ఊరైనా చూడాలి అనిపించి ఒక్కదానివే పోయావు, వెళ్ళి చూసి కామ్గా రాకుండా శివగారి పిచ్చి తగిలించుకొని వచ్చావు అని తల కొట్టుకుంటుంది నేహ. నన్ను అంటావు, ఇప్పుడు నువ్వెందుకు ఆ టాపిక్ తెచ్చావు అని అడుగుతుంది అమృత. బుద్ధి లేక అని అంటుంది నేహ. ఇంతలో అమృత అని పిలుస్తారు ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూకి. అమృత నెర్వస్గా లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి అక్కడ శివ్ కాకుండా నరసింహ గారు ఉండడంతో ఊపిరి పీల్చుకొని వాళ్ళు అడిగిన అన్నిటికీ టకటక ఆన్సర్ చేస్తుంది. ఓకే, వెళ్ళి బయట వెయిట్ చేయండి అని చెప్పి పంపిస్తారు. తర్వాత నేహ కూడా అటెండ్ అవుతుంది ఫైనల్ ఇంటర్వ్యూకి.
అందరిది అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు అనౌన్స్ చేస్తారు. అందులో అమృత పేరు మాత్రమే ఉంటుంది, నేహ పేరు ఉండదు. అమృతకి తను సెలెక్ట్ అయింది అన్న ఆనందం కన్నా నేహాకి రాలేదు అనే బాధ ఉంటుంది. లైట్ తీసుకో, నాకు అసలు ఫైనల్ రౌండ్ వరకు వస్తాను అనే నమ్మకం లేదు, నాకేం బాధ లేదు, కానీ నీ డ్రీమ్ నెరవేరింది, కంగ్రాట్స్ అని చెబుతుంది నేహ. నేహాని హత్తుకొని ఉండిపోతుంది అమృత. అప్పుడే సెకండ్ లిస్ట్ ఉంది ఇంకా అని చెప్పి అనౌన్స్ చేస్తారు. పోస్టింగ్ తేడా ఉంటుంది అని చెబుతారు. ఏదైతే ఏమి, జాబ్ వస్తే చాలు అని ముందు లిస్టులో లేని వాళ్ళందరూ దేవుడికి దండం పెట్టుకుంటున్నారు వాళ్ళ పేర్లు ఉండాలి అని. అమృత నేహ కోసం దండం పెట్టుకుంటుంది. కాసేపటికి లిస్టు రావడంతో అందులో నేహ పేరు ఉండడంతో ఎగిరి గంతు వేస్తుంది అమృత. ఓయ్ ఇది ఆఫీస్ అని అంటుంది నేహ. వెంటనే అమృత వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి విషయం చెబుతుంది. ఆయన సంతోషంగా ఫీల్ అయి కంగ్రాట్స్ చెబుతారు ఇద్దరికీ కూడా. అన్ని ఫార్మాలిటీసు పూర్తి చేసి ఇద్దరు ఆనందంగా బయటికి వస్తారు. అమృత, చాలా టైం ఉంది కదా, అలా సిటీ తిరిగి వద్దాం ప్లీజ్ అని అడుగుతుంది నేహ. సరే పద అని ఇద్దరు సిటీ చూడడానికి వెళతారు. కథ కొనసాగుతుంది. మరి ఏం జరగబోతుందో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి యార్. అలాగే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.